హాయ్ అండి, welcome back to my channel. Mummidivaram gate లో ఉన్న వినాయకుడి మండపాలకైతే ఇక్కడికైతే వచ్చేసాం మనం. వినాయక చవితికి వేసి మండపాల్లో ఏదైనా భారీ ప్రాజెక్ట్ ఉందంటే ఈ ముమ్మిడివరం గేట్ సెంటర్ లో వేసే పందిరి కోసం అయితే మనం ముందుగా చెప్పుకోవాలండి. ఎందుకంటే భారీ లైటింగ్ సెట్టింగ్స్ వేసేది ఈ పందిట్లోనే. అది కాకుండా క్లాత్ డెకరేషన్ ఉంటది, మామూలుగా అయితే ఉండదండి ఈ పందిట్లో. మీకు చూస్తున్నారు కదా ఈ వీడియోలో కనిపించినట్టు క్లాత్ డెకరేషన్ అయితే అదిరిపోద్ది అనుకోండి. లోపల వెళ్తే మాత్రం మీకైతే చెప్తే అర్థం కాదు కానండి, లోపలికి వెళ్ళి అయితే మీకు వీడియో మొత్తం తీసి అయితే చూపిస్తాను. ఒకసారి ఈ మండపంలో డెకరేషన్ చూసుకుంటే వేరే లెవెల్లో అయితే ఉంటది ఇది. పందిట్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రాజుల కాలం నాటి తాజ్మహల్ లో వెళ్తున్నట్టయితే మనకైతే అనిపిస్తది. ఒకసారి చెప్పడమే కాదు కానండి, ఒకసారి మీరే చూడండి. ఈ సెట్టింగ్ లో అయితే క్లాత్ తో పాటు జోమర్స్ కూడా అతికారండి వీటికైతే. అలాగే లైటింగ్ వచ్చేసి గోల్డ్ వేజ్ లైటింగ్ అయితే ఉంటది. అలాగే జోమర్స్ లైటింగ్ కూడా ఉంటది దీంట్లో వచ్చేసి. ఆల్మోస్ట్ క్లాత్ తోటి అయితే డెకరేషన్ అయితే ఎక్కువ ఉంది దీంట్లో పందిట్లో వచ్చేసి. అలాగే ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామ్స్ కూడా కొన్ని కొన్ని ఒక టైంలో అయితే జరుగుతూ ఉంటాయి. ఇవాళ కూడా ఏదో ప్రోగ్రామ్ పెట్టినట్టున్నారు, ఒకసారి మనం అయితే అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నిర్మించిన మండపాన్ని అయితే చూడటానికి భారీగానైతే జనాలు అయితే తరలి వస్తారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ వినాయకుడు అయితే భారీగా తొమ్మిది రోజులు కూడా పూజలు అయితే అందుకుంటూ ఉంటాడు. అలాగే ఈ మండపంలో నిలబెట్టిన దేవుణ్ణి అయితే మనం ఒకసారి ఆ వినాయకుడిని అయితే ఒకసారి చూసి వద్దాం. ఇక్కడ కనిపించే వెండి వినాయకుడిని అయితే ఇక్కడైతే ఈ పందిట్లో అయితే నిలబెట్టారు. ప్రతి చోట నిలబెట్టినట్టు పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఈ పందిట్లో అయితే నిలబెట్టరండి. నేనైతే ఈ పందిరి కాడికి వెళ్ళేటప్పుడు మినిమం టైం వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర అయితే అవుతుందండి. అలాగే ఇక్కడ చాలా మంది జనం అయితే ఉన్నారు. రోడ్లు కూడా అసలే ఖాళీ లేవు. పైగా ఈ రోజు నాకు బాగా ఇష్టమైన కోలాటం బ్యాచ్ కూడా ఇక్కడే ఉంది. ఈ రోజు అయితే ఈ టెంపుల్ లో అయితే కోలాటం అయితే చేస్తున్నారు. పూర్వంలో ఇలా కోలాటం బ్యాచ్ ఎవరైనా కోలాటం వేస్తుంటే పరుగు పరుగు వెళ్ళి ఎంత లేట్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ కోలాటం చూసి ఇంటికి అయితే వచ్చేవారు. రాను రాను ఈ కోలాటం బ్యాచ్ కూడా కనుమరుగైపోయింది, ఎక్కడా కూడా కనిపించేది కాదు. అటువంటిది ఈ మధ్యకాలంలో మళ్ళీ అయితే మన ముందుకైతే రావడం జరుగుతుంది. అది కూడా ఈ సోషల్ మీడియా పుణ్యం అంటూ ఇది కూడా బయటకు కనిపిస్తుంది ఇప్పుడైతే. లేదంటే మనకైతే ఈ కోలాటం అయితే కనిపించేది కాదు మనకి. మళ్ళీ అయితే ఊరేగింపుకి అయితే కలుసుకుందాం. ఊరేగింపుకి ఏమేమి పెడతారన్నది ఒకసారి వీడియో అయితే తీసి నేనైతే అప్లోడ్ చేస్తాను. అలాగే మా ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా. అలాగే మీకు కోలాటం కూడా ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి మాయో. అందాకైతే ప్లీజ్ వాచ్ my channel.